ఏంటిది ఇంతసేపు అయినా అమ్మా నాన్న రాలేదు? ఇది చేసిందో లేదో వంట ఏమో నాకు తెలియదు, కానీ మా అమ్మ నాన్నకి ఏమైనా తక్కువ చేయాలా అందరికీ? ఈరోజు జాతర జాతర, అందరు కూర్చోబెట్టి చేస్తాను పూజ.
ఏంటే పూజ గీజ అని మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏం లేదు అత్తయ్య, పూజ ఇప్పుడే చేసి వచ్చినాను, అందుకే పూజ అని మాట్లాడుతున్నాను అంతే, ఇంకేం లేదు.
సరే సరేలే, కానీ ఏమేమి అమ్మ నాన్న వస్తున్నారంట కదా, ఏమి?
అంత జల్దీ ఇప్పటికి ఎట్లా తెలిసింది? ఇంకేమి అది ఉంది కదా మంగ మంగ మంగ, దానికి చెవులు పిండల్లా ఒకసారి రాళ్ళు పెట్టి వత్తల్లా, అట్లయితే దావకొస్తుంది. అవునత్తయ్య, ఏదో పని ఉందంట ఈ ఊర్లోనా, కొంచెం ఆ పని చూసుకొని ఇంకా అట్లే ఫోన్ చేసింటే రండి ఈడే తినిపోదురంటే ఇంకా అంతేని. ఇంకా హోటల్లో ఏం చేస్తారు చెప్పండి. మళ్ళీ ఈ ఊరికి వచ్చినాక బయట తింటే ఏం బాగుంటుందని చెప్పేసి నేనే పిలిచిన అత్తయ్య.
పిలిస్తే పిలిచావు కానీ ఒక మాట ముందే నాకు చెప్పేకి రాదా? ఇంకొక కేజీ చికెన్ ఎక్కువే తెప్పిస్తుంటిని. 2 కేజీల చికెన్ అందరికి సరిపోతుందో లేదో, మళ్ళా ఆ పిల్ల ఏమమ్మో వంటలు చేసింది అని చెప్తుంది. ఏం సరిపోతుందో ఏం కథో నాకైతే అర్థమే కావట్లేదు.
అవునా అత్తయ్య, పర్లేదు అత్తయ్య, ఇప్పుడు తెప్పియండి చేస్తుంది.
తెప్పిస్తా తెప్పిస్తా, ఇంకా ఇంకేం చేయాలి, తప్పుతుందా మాకి?
ఆహా, వంటలన్నీ సూపర్గా కుదిరాయి. ఒక రెండు ముక్కలు ఇక్కడే తినేసేలా. మళ్ళీ నాకు ఆశ దండుగా, ఫస్ట్ దాన్ని తినేసేయాల, లేకపోతే నా కడుపు ఊరుకుంటుంది, నా చెయ్యి ఊరుకుంటుంది. ఆహా, ఏం టేస్ట్, కారం అలాగే సరిపోయింది, ఉప్పు కారము బాబా బాబా, మసాలా గిసాలా అంతా ఓకే.
ఒసేయ్,
అత్తయ్య చెప్పండి.
ఏమి అప్పుడే మెక్కుకుంటూ కూర్చున్నావు? అప్పుడే అయిపోగొడుతూ పెట్టట్లే నువ్వు చికెను.
ఏం లేదు అత్తయ్య, రుచి చూస్తున్నాను అంతే. చికెన్ ఇప్పుడు ఉత్తి చికెన్ ఎవరైనా తింటారా అత్తయ్య? అన్నంలోకో చపాతీలకో రొట్టెలకో అయితే చికెన్ అయినా నాన్ వెజ్ అయినా ఏమైనా మటన్ గిటన్ తినేకి చేత అవుతుంది. ఊరికి ఎట్లా తింటావు అత్తయ్య?
నువ్వు ఎట్లే మాట్లాడతావు, అన్నీ మెక్కకుండా కూర్చొని నడుస్తావు నువ్వు, లోపల లోపల మింగి కూర్చునేదానివి నువ్వు.
అంత సీన్ లేదులే అత్తయ్య, మీ పెద్ద కోడలు అయితే అట్లా చేస్తుంది కానీ మీ చిన్న కోడలు అట్లా పనులను చేసేది కానీ. ఏమత్తయ్య, ఏంటి విషయం ఇలా వచ్చారు?
అదేం లేదు, ఇంకొక కేజీ చికెన్ తెప్పిస్తాను. వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారంట కదా, సరిపోతుందో లేదో కానీ ఇంకొక కేజీ చికెన్ తెప్పిస్తాను, వండు.
ఎవరో వచ్చేదానికి నేను వండి పెట్టాలి, నా కర్మ. సరే.
ఏమమ్మా ఇది, ఎవరు కనబడట్లేదు ఇంట్లోన, అంత నిశ్శబ్దంగా ఉంది. ఏ పిల్ల అడిగిపోయింది? ఇంటికి రమ్మని చెప్పి ఎదురుకు లేదు.
ఏ నువ్వు ఆగువే. గంగా, ఓ గంగా, యాడున్నావమ్మా తల్లిరా?
హాయ్ అమ్మ వచ్చారా, నాన్న వచ్చారా? రండి రండి కూర్చోండి అమ్మా, టీ తీసుకొస్తాను. ఉండమ్మా వస్తాను.
అవునండి, ఇంతకీ పిల్ల మనను ఎందుకు పిలిచినట్టు?
ఏమోలే, ఏమో గుమగుమగుమా వాసన వస్తుంది, చికెన్ కూడా చేపిస్తున్నట్టున్నారు, బాగా తినిపోదాము. నువ్వంటే నువ్వు పిసినారు మకుందానివి, ఒకసారి చికెన్ తెప్పి అంటే చికెన్ తెప్పి నీ మోహం మండ.
ఊరుకోండండి, నేను ఆడిపిసినారు దాన్ని, మీరు కదా పిసినారోళ్ళు. చికెన్ తెచ్చుకుని ఇంట్లో తినొచ్చు కదా, కూతురు పిలిచిందని ఎగేసుకుంటూ ఇంటికి వచ్చి మరీ తింటున్నారు. ఇప్పుడు మీ ఇద్దరు మా ఇద్దరిలో ఎవరండి పిసినారోళ్ళు?
సాలుగా నేను నోరు మూసుకో.
అమ్మ తీసుకో కాఫీ తాగు, అక్కడ పెట్టినాను చూడు, కాలుతుంది, కొంచెం చూసుకొని తాగండి.
కాస్త మెల్లగా తాగే నీ మోహం మండ.
ఏ తాగేది నువ్వే చెప్పేలా చూడు, నాకు ఊరికి తాగుతావు లేదు ఇప్పుడు. అదంతా సర్లే కానీ ఏమేమి ఒక్కరు కనపడరు మీ ఇంట్లో, నా అందరూ ఎక్కడికన్నా పోయినారా?
లేదు లేదు, లోపల ఏదో పనిలో ఉన్నట్టున్నారు, పిలుస్తాను ఆగు. అత్తయ్య అత్తయ్య రండి.